హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అల్లం లేకుండా అల్లం పచ్చడి ఏ విధంగా చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారా? నేనైతే ఈరోజు మీకు చక్కటి మంచి పచ్చడి రెసిపీ అయితే చూపిస్తాను. ఈ పచ్చడి మనకి వారం రోజులు కూడా నిలవ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఉదయాన్నే లంచ్ బాక్సులు హడావిడిగా ఉన్నప్పుడు మనకి ఈ విధంగా పచ్చడి చేసి డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే చక్కగా ఇడ్లీకి, దోశకి, మనకి ఉప్మాలలోకైనా కూడా మనం ఈ పచ్చడి నంచుకొని తినొచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందులోనూ హెల్దీ కూడాను. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా మెంతులు, మీరు చేసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి తీసుకోండి. నేనైతే ఐటమ్స్ మాత్రమే చెప్తాను, ఏమేం పదార్థాలు వేస్తాము అనేది. కొద్దిగా మెంతులు, మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు పోపు వేయించుకోవాలండి. తర్వాత ఇందులో కారంకి సరిపోయే అన్ని ఎండుమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత అల్లం తక్కువ అన్నాం కదా, అందుకు నేను కొన్ ఒక చిన్న రెండు ముక్కల అల్లం మాత్రమే స్టవ్ ఆఫ్ చేసేసే ముందు వేశాను. వేసి అలా అల్లం కూడా ఒక రెండు నిమిషాలు వేయించడం వల్ల ఏంటంటే పచ్చడి ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. అలా అని మరీ అల్లంని ఎక్కువగా వేయించేసేయకూడదండి, అందులో ఉండే ఫ్లేవర్ అంతా పోతుంది. జస్ట్ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే వేయించుకోవాలి. తర్వాత ఉప్పు పసుపు వేసి ఆ పోపు అంతా బాగా చల్లారిన తర్వాత ఇంగువ కూడా వేసి మిక్సీ జార్లో ముందు ఆ పప్పు పోపు అంతా పప్పులన్నీ బాగా నలిగేలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేడి నీళ్ళల్లో నానబెట్టి పెట్టాను. ఆ చింతపండు కూడా వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనము ఫస్ట్ పోపులన్నీ బాగా మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. తర్వాత చింతపండు వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులోకి బెల్లం వేయాలండి. ఇక్కడ బెల్లం వచ్చేసి ఎంత వేయాలి మనకి అని చెప్పి మీరు క్వాంటిటీ చెప్పట్లేదు కదా అని మీరు అనుకుంటే, బెల్లం అనేది మనం వేసి గ్రైండ్ చేసిన తర్వాత వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా పాకం వచ్చినట్టుగా మనకి జిగురు రావాలండి పచ్చడి. ఇలా జిగురు వచ్చిందంటే మనకి పచ్చడి అనేది కరెక్ట్గా మెజర్మెంట్ అనేది తీపి పులుపుకి సరిపోయింది అని అర్థము. ఆ మనం వేసిన చింతపండుకి బెల్లం వేసి గ్రైండ్ చేశాక ఈ విధంగా జిగురు వస్తే పచ్చడికి కరెక్ట్ క్వాంటిటీ అనేది సరిపోయింది అని అర్థం అండి. ఇంకా పైనుంచి నేనైతే పోపు పెట్టేస్తున్నాను. జస్ట్ నూనె, ఆవాలు, ఇంగువ. వేడెక్కిన నూనెలో ఆవాలు చిటుపట అన్న తర్వాత ఇంగువ వేసి పోపు పెట్టేశాను. ఈ విధంగా అల్లం పచ్చడి చేసి పెట్టుకుంటే మనకి బ్రేక్ఫాస్ట్లకి చాలా ఈజీగా ఉంటుందండి. Thank you for watching.